ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక ఎనిమిదవ భాగం మెదక్. రచన శ్రీ పి రమేష్.
నమస్కారం.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నేను గద్దె దుర్గారావు.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ ధారావాహిక ఎనిమిదో భాగంలో మెదక్ పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి మెదక్ వెళ్దామా?
ఒకనాటి మెతుకు సీమ నేటి మెదక్ ప్రాంతానిది ఎంతో ఘన చరిత్ర. మెదక్ జిల్లాకు జాతీయ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. రాజకీయ ఉద్దండులుగా పేరొందిన ఎందరో ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు.
భారత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీతో పాటు తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఈ లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం మెదక్ జిల్లా కేంద్రంగా ఉధృతంగా సాగింది.
మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ మెదక్ నియోజకవర్గం నుంచి ఏడో లోక్సభకు గెలుపొంది పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు ప్రాతినిధ్యం వహించారు. తెలంగాణ ఉద్యమ నాయకుడు చంద్రశేఖరరావు రెండు వేల పద్నాలుగులో పదహారవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో మెదక్ ఎంపీగా గెలుపొందారు. ప్రముఖ సినీ నటి విజయశాంతి టీఆర్ఎస్ తరఫున ఇదే స్థానం నుంచి రెండు వేల తొమ్మిదిలో లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు.
మొదట్లో నిజాం పాలనలో విడిగా ఆదాయంతో కూడిన సుభాగా విరాజిల్లిన మెదక్ ప్రాంతం కాలక్రమేణా ఎన్నో మార్పులకు లోనైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం సంస్థానం రద్దయిన తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో అంతర్భాగంగా మారి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మెదక్ జిల్లా ఏర్పడింది.
మెదక్ లోక్సభ నియోజకవర్గం ప్రస్తుతం సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో వ్యాపించి ఉంది. సంగారెడ్డి జిల్లాలోని పటాన్ చెరువు, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక, గజ్వేల్, సిద్దిపేట ఉండగా మెదక్ జిల్లాలోని నర్సాపూర్, మెదక్ మొత్తం ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఈ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నాయి.
రెండు వేల ఎనిమిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో గతంలోని సిద్దిపేట లోక్సభ నియోజకవర్గంలో ఉన్న కొన్ని శాసనసభ సెగ్మెంట్లు మెదక్లో చేరాయి.
ప్రస్తుతం మెదక్ ఎంపీ స్థానం ఖాళీగా అయింది. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక శాసనసభ్యునిగా గెలుపొందడంతో లోక్సభ సభ్యునిగా రాజీనామా చేశారు.
మెదక్ లోక్సభ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇంతవరకు ఒక ఉప ఎన్నిక సహా మొత్తం పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగాయి. వీటిలో తొమ్మిది సార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా ఐదు సార్లు ప్రస్తుతం భారత రాష్ట్ర సమితిగా ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి గెలుపొందింది.
మొదటి ఎన్నికలో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీకి చెందిన ఎన్ఎం జయసూర్య గెలుపొందగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మల్లికార్జున్ గౌడ్ తెలంగాణ ప్రజాసమితి తరపున విజయం సాధించారు. ఆ తరువాత వారు కాంగ్రెస్లో చేరారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మాణిక్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తరపున గెలిచిన ఏ నరేంద్ర ఆ తర్వాత ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి గెలుపొందారు.
ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న మెదక్ లోక్సభ నియోజకవర్గంపై రెండు వేల నాలుగు నుంచి టీఆర్ఎస్ తన పట్టు నిలుపుకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మొదటి ఎన్నికల్లో టీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు సమీప కాంగ్రెస్ అభ్యర్థి పి శ్రవణ్ కుమార్ రెడ్డిపై దాదాపు నాలుగు లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచారు.
తరువాత జరిగిన ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డి సమీప కాంగ్రెస్ అభ్యర్థి వాకిటి సునీత లక్ష్మారెడ్డి పైన మూడున్నర లక్షలకు పైగా మెజారిటీతో గెలుపొందారు.
గత సాధారణ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డి మరోసారి పోటీ చేసి విజయం సాధించారు. అప్పుడు కూడా మూడు లక్షల పదహారు వేల పైగా ఓట్ల ఆధిక్యంతో సమీప కాంగ్రెస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ను ఓడించారు.
ఆ ఎన్నికల్లో మెదక్ ఓటర్లు డెబ్బై ఒకటి పాయింట్ ఏడు శాతం పోలింగ్ నమోదు చేయగా టీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డికి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు పోలవగా కాంగ్రెస్ అభ్యర్థికి ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు పదిహేడు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఓట్లు లభించాయి.
ఇక ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే మెదక్ లోక్సభ పరిధిలోని ఏడు శాసనసభ స్థానాల్లో మెజారిటీ అంటే ఆరు స్థానాలను భారత రాష్ట్ర సమితి కైవసం చేసుకుంది. మెదక్ శాసనసభ సెగ్మెంట్లో మాత్రం కాంగ్రెస్ తరపున మైనంపల్లి రోహిత్ విజయం సాధించారు.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు మెదక్ లోక్సభ పరిధిలోని గజ్వేల్ నుంచి, మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు సిద్దిపేట నుంచి, దుబ్బాక నుంచి మాజీ పార్లమెంటు సభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గెలుపొందడం విశేషం. ఇక మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి నర్సాపూర్ నుంచి, చింతా ప్రభాకర్ సంగారెడ్డి నుంచి బీఆర్ఎస్ తరఫున విజయం సాధించారు.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ లోక్సభ పరిధిలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య ముక్కోణపు పోటీ నెలకొనే అవకాశం ఉంది. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మెజారిటీ ఆరు స్థానాలను బీఆర్ఎస్ అభ్యర్థులే గెలుపొందటం ఆ పార్టీకి కలిసి వచ్చే అంశంగా ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు.
అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం తమకు అనుకూలిస్తుందని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు.
మెదక్ లోక్సభ పరిధిలో పలు కేంద్ర ప్రభుత్వ పథకాలు విజయవంతంగా అమలు కావటం, సంక్షేమ పథకాలను విస్తృతంగా అమలు చేయటం ప్రజల్లో బీజేపీకి సానుకూల వైఖరి ఉంటుందని ఆ పార్టీ భావిస్తోంది. మెదక్ లోక్సభ నియోజకవర్గ రాజకీయ ముఖచిత్రంపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కొరిడే మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
మెదక్ లోక్సభలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సిద్దిపేట, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్ లో ఆరు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో గెలిచింది. ఒక మెదక్ లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ మైనంపల్లి రోహిత్ గెలిచారు. మెదక్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు పోటీ చేయడంతో కాంగ్రెస్ పార్టీ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఫోకస్ గా దాని మీద దృష్టి కేంద్రీకరిస్తుంది. అనిల్ కుమార్ ఇంతకుముందు తను మెదక్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు, ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో. వారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ నుండి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు మళ్ళీ పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మెదక్లో ఈ ప్రత్యేకమైన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎవరు గెలుస్తారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మెదక్ లోక్సభకి ప్రత్యేకత ఉంది. అదే విధంగా ఇదే మెదక్ లో Mallanna Sagar, jewel ring road, Pragnapur ఇవన్నీ మేము అభివృద్ధి చేశాము, కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చాము అనేది బీఆర్ఎస్ ఆ బలం మీద ఎక్కువగా ఆధారపడుతుంది. అదే విధంగా ఈ ప్రాజెక్టుల్లో నిర్వాసితులైన వాళ్ళు బీఆర్ఎస్ కి ఎగనెస్ట్ గా ఓటు వేస్తారు అని కాంగ్రెస్ పార్టీ చాలా ఆశతో ఉంది.
ఇక త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పలు పార్టీల నాయకులు ఇప్పటికే నియోజకవర్గంలో పర్యటనలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు ప్రారంభించారు.
బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనాలతో పాటు కృతజ్ఞతా సభలు నిర్వహిస్తూ ప్రజల వద్దకు వెళ్తోంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుతో పాటు హరీష్ రావు లాంటి మాజీ మంత్రులు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
తాము అమలు చేస్తున్న ఆరు గ్యారంటీ పథకాలు తమను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకులు, పలువురు మంత్రులు మెదక్ లోక్సభ పరిధిలో పర్యటిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇటీవల ప్రారంభించిన ఐదు వందల రూపాయలకే గ్యాస్, గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలు తమకు అనుకూలిస్తాయని వారు భావిస్తున్నారు.
ఇక బీజేపీ విజయ సంకల్పం పేరుతో చేపట్టిన యాత్ర మెదక్ లోక్సభ పరిధిలో కొనసాగింది. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇప్పటికే ఈ నియోజకవర్గంలో పర్యటించారు. ఇందులో భాగంగా విస్తృతంగా బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ఇది ఆ పార్టీకి కలిసి వస్తుందని పార్టీ నాయకులు చెబుతున్నారు.
కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేసేవిగా ఉన్నాయని ఆ పథకాల లబ్ధిదారులు చెబుతున్నారు.
నా పేరు కోటగిరి అశోక్, మాది చిన్నకోడూరు గ్రామం. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం ద్వారా మాకు డ్రిప్పులు ఇచ్చారు. పొలానికి నీరు అందించడం చాలా ఈజీ అవుతుంది. మాకున్న మామిడి తోట, ఆయిల్ ఫామ్ తోటలకు సబ్సిడీ ద్వారా అందించిన ఈ డ్రిప్ ద్వారానే తోటలకు నీరు పెడుతున్నా.
నా పేరు తోట మల్లేశం, మాది నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామం. నాకు ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఉంది. ప్రస్తుతం మా గ్రామంలో జరుగుతున్న ఉపాధి పనికి వెళ్తున్నాం. గ్రామాల్లో నివసించే మాలాంటి వారి కోసం తీసుకొచ్చిన ఈ పథకంతో మాకు ఉపాధి దొరుకుతుంది.
నా పేరు ప్రభాకర్, మాది నంగనూరు గ్రామం. ఇంతకు ముందు మేము సాధారణ బల్బులే వాడేవాళ్ళం. అప్పుడు కరెంటు బిల్లు చాలా ఎక్కువ వస్తుండే. మాకు గ్రామ ఉజాల పథకం ద్వారా గ్రామ పంచాయతీ వారు నాలుగు ఎల్ఈడి బల్బులు ఇచ్చారు. అవి వాడుతున్నప్పటి నుంచి కరెంటు బిల్లు చాలా తక్కువ వస్తుంది. ఎల్ఈడి బల్బులు వాడడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
మెదక్ లోక్సభ నియోజకవర్గాన్ని పరిశీలిస్తే పరిశ్రమలతో పాటు ప్రజలకు వ్యవసాయం కీలక ఆదాయ వనరుగా ఉంది. ఈ స్థానం పరిధిలోని దాదాపు ఎనభై శాతం మంది ప్రజలు వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తున్నారు.
ముఖ్యంగా వరి, చెరుకు, ఆయిల్ పామ్ పంటలతో పాటు ఎక్కువగా కూరగాయ పంటలు సాగు చేస్తారు. రాష్ట్రం ఏర్పడ్డాక ఆయిల్ పామ్ సాగు గణనీయంగా పెరిగింది.
మెదక్ జిల్లా కేంద్రంలో ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద చర్చిగా ఖ్యాతిగాంచిన చర్చి నిర్మాణ కౌశల్యానికి ప్రతీకగా నిలిచి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆధ్యాత్మికతకు నిలయమైన ఏడుపాయల వనదుర్గమ్మ దేవాలయం కూడా మెదక్ జిల్లా పరిధిలో ఉంది.
ఇక మెదక్ ప్రాంతం అడవులు, వన్యప్రాణులు, ప్రకృతి రమణీయతకు నెలవుగా ఉంది. నర్సాపూర్ అటవీ ప్రాంతం, మెదక్ కోట కూడా పర్యాటకులను ఆకర్షిస్తాయి. సిద్దిపేట జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ రిజర్వాయర్, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్, రంగనాయక సాగర్ రిజర్వాయర్లు పర్యాటక ఆకర్షణలుగా ఉన్నాయి.
గత కొన్నేళ్లుగా మెదక్ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలిస్తే ముఖ్యంగా నూట యాభై ఒక కిలోమీటర్ల మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. రెండు వేల పదహారులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయగా ఇప్పటికే సిద్దిపేట వరకు రైల్వే లైను పూర్తి కావడంతో కొద్ది రోజుల క్రితం ప్రధానమంత్రి వర్చువల్ పద్ధతిలో సిద్దిపేట రైల్వే స్టేషన్ని ప్రారంభించారు.
ఈ ప్రాజెక్టు కోసం రెండు వేల ఇరవై మూడు కేంద్ర బడ్జెట్లో నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారు. మెదక్ నుంచి సిద్దిపేట మీదుగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి వరకు నూట ముప్పై మూడు కిలోమీటర్ల జాతీయ రహదారి నంబర్ ఏడు వందల అరవై ఐదు పనులు తుది దశకు చేరుకున్నాయి. ఇది పూర్తయితే మెదక్, సిద్దిపేట, హనుమకొండ జిల్లాల ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది.
తాజాగా విడుదలైన ఓటరు జాబితా ప్రకారం మెదక్ లోక్సభ నియోజకవర్గంలో పద్దెనిమిది లక్షల పదమూడు వేల మంది పైగా ఓటర్లు ఉన్నారు. వీరిలో మహిళలే ఎక్కువ ఉండటం విశేషం. పురుష ఓటర్లు ఎనిమిది లక్షల తొంభై వేల మంది పైగా ఉంటే మహిళలు తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల మంది పైగా ఉన్నారు.
ఈ స్థానంలో రెండు వందల మంది పైగా థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటరుగా పేరు నమోదు చేసుకోవడం గమనార్హం. ఇక నియోజకవర్గంలో రెండు వేల తొంభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లను అధికారులు ఏర్పాటు చేశారు.
ఇప్పటికే ఎన్నికల అధికారులు రానున్న ఎన్నికల ఏర్పాట్లను ప్రారంభించారు. అధికారులకు శిక్షణతో పాటు ఓటరు చైతన్య కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు.
సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించడంతో పాటు వయోవృద్ధులు, దివ్యాంగ ఓటర్లను గుర్తించి వారు పోలింగ్లో పాల్గొనే విధంగా ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు క్షేత్రస్థాయిలో ఇంటింటి సర్వేను నిర్వహిస్తున్నారు.
ఇక నవతరం ఓటర్లను ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే చైతన్య కార్యక్రమాన్ని నియోజకవర్గంలో విస్తృతంగా నిర్వహిస్తున్నారు. దాంతో వచ్చే ఎన్నికల్లో ఓటు వేసేందుకు కొత్తగా ఓటు నమోదు చేసుకున్న ఓటర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు తమకు ఇది మంచి అవకాశంగా యువ ఓటర్లు వారి అభిప్రాయాలు ఇలా వెల్లడించారు.
నా పేరు చంద్రశేఖర్, నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారి ఓటు వేయబోతున్నాను. మొదటిసారిగా ఓటు వేస్తున్నందుకు నాకు ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది.
నా పేరు వెంకటేష్, మాది సిద్దిపేట. నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారిగా నేను ఓటు వేయబోతున్నాను. మొదటిసారిగా ఓటు వేస్తున్నందుకు నాకు ఎంతో ఉత్సాహంగా అనిపిస్తుంది.
దీంతో భారత్ వికాస్ డైరీ ఎనిమిదవ భాగం మెదక్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక ఎనిమిదవ భాగం మెదక్. రచన శ్రీ పి రమేష్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.